అనేసి
నా నువ్వు పెద్ద అందగత్తివి, నీ మీద ఉంటే కళ్ళు. ఇక నాకు అవసరం లేదు, నాతో మాట్లాడక, అన్నతో మాట్లాడకేమని ఉంటే.
కాదు, ఇప్పుడు పేరు నాదే వస్తుంది కదా అన్న. నాకు జాబ్ లేదు ముందే, మీ వల్ల నేను ఈడికి ఒక మంచి ప్లేస్ వచ్చింది, ఒక మంచి పేరు వచ్చింది మీ వల్ల. సడన్గా వెళ్ళిపోమంటే ఇప్పుడు నేను ఏడ పోవాలన్న చెప్పండి. నన్ను మా అన్న కూడా జాబ్ చేస్తాలే అన్న, నేను ఒక్కదానే చేసుకుంటున్నా, ఇల్లు మొత్తం మేనేజ్ చేస్తున్నా, ఇంకెట్లా కావాలన్నా?
అరే నా వల్ల నడుస్తుంది.
నువ్వు తీసేస్తే నేను ఏడ పోవాలి అది ఒక్కటి చెప్పే అన్న. మా అన్నకు సారీ కూడా చెప్పిన, మంచిగా మాట్లాడినాం కూడా అన్నతో. సడన్గా ఈరోజు ఎందుకు వచ్చింది Babbu? నిన్న వరకు అందరు మంచిగా ఉన్నారు, సడన్గా తీసేస్తా అంటే నా వల్ల కాదు అన్న.
నేను ఈ రోజు నీతో గొడవ పడ్డానా?
ఏ అన్నకు చెప్తే ఎట్లా?
కాల్ మొక్తా అన్న, అసలు ఇట్లా చెయ్యకండి అన్న, రోడ్ పైనకి వచ్చేస్తా నేను, లేనిపోని కూడా పెట్టేస్తారు ఇప్పుడు.
అనే
ఇగో నేను నిన్న మొన్న వచ్చిన అమ్మాయి, నేను నిన్న మొన్న వచ్చిన అమ్మాయి, మీరు ఉండండి, మీరు హ్యాపీగా ఉండండి అన్న.
నువ్వు ఉండు, నేను వెళ్ళిపోతా, నువ్వు బతిమలాడుకో.
నాతో ఏదన్నా తప్పు అయితే క్షమించన్న.
So welcome back to Pareshan boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే లాస్ట్ వీడియోలో Priyanka చూసిరు కదా, మా ఇంటి ముందట పాయిజన్ తాగేస్తా అని మొత్తం గడపడ ఆల్మోస్ట్ మొత్తం ఇంట్లో వాళ్ళందరూ వేరే అందరు వచ్చేసారు బయట. సో అంత పెద్ద హల్చల్ చేసింది అనమాట. సో ఏంటంటే ఆ రోజు కూడా నేను చెప్పిన Priyanka ఛానల్ నుంచి తీసేస్తా అని చెప్పి. సో ఇవాళ పిలిచేసి Priyanka కి అయితే నేను ఛానల్ నుంచి వెళ్ళిపోమని చెప్తా. సో ఇది ప్రాంక్ అనమాట. సో Priyanka మీద వీళ్ళు కూడా షాక్ అయ్యారు నిజంగా తీసేస్తానేమో అని.
నాకు మస్తు బాధ అనిపించిందా నా మేము తీస్తాను కానీ తెలుసా ఈ అమ్మాయి ఇట్లా
సో నీకు అన్ని అమ్మాయిలకు చూస్తే బాధ అనిపిస్తుంది. సో ఇవాళ Priyanka వచ్చిన తర్వాత Priyanka రియాక్షన్ చూద్దాం, ఛానల్ నుంచి తీసేస్తామంటే ఏమంటదేమో అని. సో పాపం ఆ అమ్మాయి మన గురించి జాబ్ కూడా మానేసింది అనమాట. ముందు మీ అందరికీ ఇక ఆమె నోటితోనే వినిపించచ్చు, ఆమె ఫీలింగ్ ఏముంటుందో తెలుస్తుందిలే.
మళ్ళీ అప్పుడప్పుడు ఇట్లా పట్టించుకోవాలిరా జనాలని, ఎందుకంటే మనము
జనాలను కాదు ఆడలను పట్టించుకుంటాను.
నువ్వు నీకనే ఎక్కువ కాదురా మేము.
మాకడ
ఎవరి ఛానల్లో కొత్తగా కనిపిస్తే ఆమె ఊరు ఎడుంటది, ఇవన్నీ కావాలా నీకు?
అయ్యా మళ్ళా కనుక్కోవాలా, ఇప్పుడు మన పేరు బదలం కావద్దు.
అరే ఆమె పేరు చెప్పకముందే నాకు పేరు తెలిసిపోయింది ఆమెది.
నీ కళ్ళు నీ కళ్ళు మన మీద ఉంటాయి ఏమన్నా.
ఆల్రెడీ అప్పుడు ఆమె మెసేజ్ చేసిండంట.
ఇవన్నీ మారు.
हेलो, कहाँ तक है?
हर्षा भैया के साथ हूँ।
वो यहाँ यहाँ पर आओ, उसको फोन दियो।
అన్న ఇగో అన్నా.
అరే ఇడికి తీసుకురా మా పెద్దవాళ్ళ ఇంటి.
సరే అన్న, తీసుకొస్తా.
So guys next level video అనుకోరి, ఫుల్ తిట్టేస్తా, ఫుల్ క్లాస్ తీసుకుంటా. ఆమె ఫీలింగ్ ఏంది ఏంది అనేది మీ అందరికి దీంట్లో అర్థమవుతుంది.
అన్న నేను పక్కకు ఉండమంటుంటా, నా ముంగడ తిట్టకు.
మజాక్ ఆడకు, సీరియస్ చేస్తున్నా వీడియో.
సీరియస్ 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 సీరియస్
దీంట్లో మజాక్ ఆడినావు అనుకో, అరే సావులా నవ్వుతున్నాడు సిగ్గు లేకుండా.
ఏ
ఆ ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
అన్నా నువ్వు అమ్మతోడు
చేయొద్దు అట్లా, సావులా సావులా నవ్వుతారు అవా ఎవరైనా?
నవీనా Gangu
కామెడీ చేస్తుండు.
A few moments later.
So guys final అయితే నేను చెప్పినా కదా మీ అందరికీ, సో ఇవాళ క్లోజ్ కాబోతుంది. సో అట్లా అని చెప్పి Priyanka ఇది లాస్ట్ వీడియో అనమాట అనేది.
దేనికన్నా
నేను చెప్పినా కదా ఇప్పుడు నేను ఒక పద్ధతిలో మనకు మా ఇంటి దగ్గర నాకు అంత రెస్పెక్ట్ ఉంది. నువ్వు మా ఇంటి ముందట వచ్చి అట్లా చేయడం, ఆల్మోస్ట్ మా గల్లీలో అందరు బయటికి వచ్చారు. నువ్వు ముందు ఇంకా ఆలోచించకుండా సా సారీ అవసరం లేదు.
అన్న సారీ చెప్పినా కదా అన్న.
నేనేమంటున్నా, నువ్వు ఛానల్ నుంచి తీసేస్తున్నా, అందుకని అలా ఈ కెమెరా పెట్టిన రీజన్ కూడా అదే. ఫైనల్ అయితే ఈమెకి పంపించేస్తున్నా అనమాట. నీకేమన్నా చెప్పాలంటే కూడా నువ్వు మాట్లాడి ఒకసారి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నాకు ఏది డిస్టర్బెన్స్ నేను క్రియేట్ చేయాలనుకుంటలే. ఇప్పుడు నువ్వు మీరు బయటికి పోయిన తర్వాత నా మీద వీడియోలు పెట్టడం, నా గురించి తప్పుగా మాట్లాడడం ఎట్లా చేయరు?
అన్నా నేను అట్లా మా అట్లా చెయ్యనన్నా. అసలు ఏమైందన్న సడన్గా ఇట్లా డిసిజన్ తీసుకుంటున్నావు?
చెప్పినా కదా వద్దు అనుకుంటున్నా నేను ఓపెన్గా. నేను సర్టన్ రీజన్ అనేది నేను చెప్పలేకపోతున్నా, వద్దు అని చెప్తున్నా. చెప్పి ఆమెకి ఏం మాట్లాడతారు మాట్లాడి పంపించే.
ఏమైంది స్పందన? ఏదైనా చెప్పినావా అన్నకి?
చెప్పు. అన్న లేనప్పుడు ఏమేమో చెప్తున్నావు, అన్న ఉంటే పోయిందా మనం?
చెప్పుడేంది? ఏ నాటకాలు చేస్తున్నావా?
మళ్ళీ ఆడ చెప్పు, ఆమె మాట్లాడుతుంది.
అరే మొన్న అందరి ముంగట గల్లీలో అట్లా వేయడం వల్ల అన్నకు నచ్చలేదు, దానివల్ల తీసే ఆ వీడియోలోనే చెప్పిండు కదా తీసేస్తా అని.
ఏం కాదు, దానికన్నా ముందు నుంచి కూడా అంటుండు అన్న.
అరే నువ్వు ఇందాక ఎంత రూపాయి చెప్పినావు అట్లా చెప్పు ఇందాక.
దాని
ఇప్పుడు
ఏం చెప్పినావు? అన్ననే అంటుండు కదా ఆ వీడియోలో అట్లా చేయడం నచ్చలేదు పబ్లిక్ అందరి ముంగట ఇంట్లో.
మళ్ళీ అదేదో అన్న ముంగడ కాదు, ఆమె ముంగడ చెప్తే ఆమెకు అర్థమై పోతుంది కదా, అట్లనైనా చెప్పు.
ఆ వీడియోలోనే చెప్పిండు కదా అన్న, వద్దు నేను వీడియోలో తీసేసి ఇప్పటి నుంచి అని.
మళ్ళీ సారీ చెప్పిన అన్న ఒప్పుండు, సడన్గా మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నాడు
నన్ను
ఈమె మొత్తం ఎక్కించి
అంటే
అడుగు, నన్ను అడిగితే నేనేం చెప్తా?
చెప్పింది నీ మీద.
కాదు స్పందన, నాకు తెలుసు ముందు నుంచే నీ నీ కళ్ళు నా పైననే ఉన్నాయి అనేసి.
నా నువ్వు పెద్ద అందగత్తివి, నీ మీద ఉంటే కళ్ళు. ఇక నాకు అవసరం లేదు, నాతో మాట్లాడక, అన్నతో మాట్లాడకేమని ఉంటే
కాదు ఇప్పుడు పేరు నాదే వస్తుంది కదా. లేకుండా అయితే ఆయన నిన్న
అన్న అన్నతో
కాదు ఈమె మీద వస్తుంది,
వరకు బాగానే ఉండే.
మాట్లాడుకో, అన్నతో మాట్లాడుకో Priyanka, నా జోలికి రాకు
ఈమె కూడా చెప్పింది కదా ఇందాక, ముంగటికి వచ్చి మాట్లాడు.
అన్న ఆమె నమ్మదు,
చెప్తున్నా.
కాదు కొత్తలో వస్తే ఇట్లా తీయడం ఏడు వరకు న్యాయం స్పందన?
అర్థమైందా?
ఒక మాట చెప్పు.
అన్నతో అన్న నేను తీసేమన్నా అన్న అడుగు,
స్పందన కాదు, ఈమె కూడా అన్నది.
ఈ Gangu వచ్చిండు కదా అట్లనే పుల్లలు పెడతాడు అనమాట. ఎవరు కొత్త
నేను తీసి
కాదు Harika, నేను కాదు స్పందనని కొన్ని రోజుల నుంచి నోటీస్ చేస్తున్నా, ఆమె ఎట్లా మాట్లాడుతుంది అంటే ఈడ మంచిగానే మాట్లాడుతుంది, ఆడ పోయి ఏం మాట్లాడుతుందో అర్థం కావట్లేదు.
అట్లనే చేస్తాడు, ఎవరు కొత్తగా వస్తే ఆయనకు అట్లనే చేస్తాడు.
ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ లే.
ఉంటే మాట్లాడు, లేకపోతే ఎక్కువ తక్కువ మాట్లాడకు.
ఇగో నేను చూస్తున్నా, నేను చూస్తున్నా స్పందన.
అర్థమవుతుందా? ఏమైనా ఉంటే అన్నతో మాట్లాడుకో, నా దగ్గర మాట్లాడకు, నాతో మాట్లాడకు, వద్దు.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు నీతోనే మాట్లాడతా, నిన్న వరకు బాగానే ఉండే అన్న.
నేను వినాలనుకుంటా, అన్నతో రిక్వెస్ట్ చేసుకో. నన్ను అడిగితే నేనేం చెప్తా నీకు?
ఇగో
నేనే ఎంప్లాయ్, నన్ను ఎప్పుడు తీసేస్తారో తెలియదు. అట్లాంటిది నువ్వు పోతే నాకేంది? అడుక్కో, మాట్లాడుకో. నన్ను అంటున్నావు,
కొత్తగా కొత్త వాళ్ళు రాగానే మీరైతే వేరే చేంజ్ అయిపోతున్నారు, ముందు బాగానే ఉంటున్నారు, వెనకాలేమో చూరులు కొప్పినట్టు చేస్తుర్రు.
అన్నతో మాట్లాడుకో, నాకు సంబంధం లేదు, నాకు చెప్పకు.
ఇది ఒక ఆఫీసు, అర్థమైందా? ఇప్పుడు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, ఇవంతా ఎందుకు నాకు ఇదంతా తలకాయ నొప్పి కాదు.
అన్న మొన్న వరకు బా
నేను ఏమంటున్నా, ఇప్పుడు నేను వద్దు అనుకుంటున్నా. నువ్వు
అన్న వద్దనుకుంటే ఇప్పుడు నన్ను ఏడపోమంటావు అన్న, నాకు జాబ్ లేదు ముందే. మీ వల్ల నేను ఈడికి ఒక మంచి ప్లేస్ వచ్చింది, ఒక మంచి పేరు వచ్చింది మీ వల్ల. సడన్గా వెళ్ళిపోమంటే ఇప్పుడు నేను ఏడపోవాలన్న చెప్పండి.
నీ నీది ఏంది, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఏంది అనేది కెమెరా
అన్న నీకోసం జాబ్ రిజైన్ చేసిన అన్న, ఇంట్లో పని మొత్తం చేసుకొని నీ దగ్గరకు వస్తున్నాను అన్న. మమ్మీ లేరు, ఊళ్ళో ఉన్నారు, మొత్తం ఇల్లు మేనేజ్ చేయాలంటే
ఇప్పుడు అది నీ పర్సనల్, నేను అడుగుతలేను కదా నువ్వు.
అన్న పర్సనల్ అయినా నాకు మీరే కదా అన్న. ఇప్పుడు నా ఇల్లు కూడా నడిచేది మీ వల్లనే కదా అన్న.
అరే నే నేను అంటే ఇప్పుడు ఇల్లు నడిచేది అంటే నేను నువ్వు చేస్తున్నందుకు నేను పే చేస్తున్నా అట్లా ఏమంటలే, కానీ కొన్ని విషయాలలో నాకు నచ్చలేదు, అందరు చెప్తురు కూడా.
అన్న తీయకన్నా ఏం ఎవరు ఏమేం మాట్లాడుతున్నారు ఒక్కసారి నాకు చెప్పన్న, వాళ్ళతో నేను మాట్లాడుకుంటా.
ఇప్పుడు ఏం లేదు, వీళ్ళే చెప్తురు, వీళ్ళతోనే మాట్లాడు, ఓవర్ది ఏం ప్రాబ్లం ఏంది అనేది.
స్పందన
నువ్వు ఏదున్నా ఇగో నేను ఏమంటున్నా, ఇక్కడ నుంచో ఇక్కడ నుంచో నువ్వు చూసి కెమెరాలో ఏం మాట్లాడుతావు మాట్లాడు, నేనేం చెప్పలేకపోతున్నా.
స్పందన ఏం అన్న ఎందుకు ఏడిపిస్తున్నారు అన్న?
ఇప్పుడు ఏడిపించే కాదు, వద్దు అనుకుంటున్నాం, మాకు వద్దు అనిపిస్తుంది, వద్దు అనిపిస్తుంది, అందుకే అందుకే వద్దని చెప్పు.
ఏమున్నా దేనికన్నా అంతగానో ఏం చేసినా నన్ను వద్దనిపిస్తుంది అన్న నీకు?
ఇప్పుడు నాదేం లేదు. ప్రియాంక, ఏ Harika చెప్పురి, ఏంది ఏమైంది చెప్పురి, మొన్న ఎంత పెద్ద ఇష్యూ అయింది చెప్పురి.
మొన్న అంటే నువ్వు అంటే
చెప్పు స్పందన చెప్పు,
Harika చెప్పమన్నాడా? స్పందన నా పేరు పేరు తీస్తే నేను చెప్తా.
నాకెందుకో నీ పైన డౌట్ కొడుతుంది.
ఆ వస్తుంది ప్రియాంక, నా జోలికి రాకన్నా సంధాయించుకో అన్నా, నువ్వు మాట్లాడుకో, నాకు సంబంధం లేదు.
ఏ ఒర్రకు మెల్ల
ఇగో కొత్తలు
అరే
చెప్తే అయిపోతుంది కదా.
రాగానే ఇట్లనే మాట్లాడద్దు,
నా జోలికి ఎందుకు
ఇప్పుడు ఆమె
నీకు ఇష్టం లేదైతే చెప్పే స్పందన, నేనే వెళ్ళిపోతా కానీ
వస్తుంది ఊకే? నా జోలికి రాకు
అరే
ఇట్లా చేయకు.
ప్రియాంక ప్లీజ్.
మీరిద్దరు ఏ అమ్మ తల్లి,
అరే నా జోలికి రాకు, నేను నేనేమంటలే.
మీ ఇద్దరికి మొన్న నుంచి పడతలేదు మొన్న వీడియో తీసినప్పటి నుంచి.
మీరు ఇద్దరు ఎందుకు కొట్టుకుంటారు నాకు అర్థమైతలే. ఆ ముందు
గమ్ము గమ్మును కూర్చున్న గెలుకుతుంది మరి ఊకే నా జోలికి ఎందుకు వస్తుంది? నేను గమ్మునుంటున్నా, ఆమె ఏమన్నా అంటున్నానా?
నీకు ఈమెతో ఏమైనా ప్రాబ్లం ఉందా?
నాకు లేదు.
అమ్మ వదిలేసాయి, నువ్వు చెప్పలే
మరి
ఇప్పుడు
అని చెప్పు.
నా టాపిక్ ఇయ్యకను.
అన్న చెప్తుండు కదా మీ ఇద్దరు ఏదో చెప్పారని.
నేను చెప్పలే.
మరి ఇద్దరు అన్నప్పుడు బరాబర్ ఆమెను కూడా అడుగు, నన్ను అడిగితే ఇట్లనే మాట్లాడతా. లేదు ప్లీజ్ నన్ను అడగకు.
ఇగో నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో మాట్లాడు స్పందన, ఏం లేకపోతే ఇగో క్షమించు, కాల్ కాల్ పట్టుకుంటా నేను.
లేదు అంటున్నా కదా. అరే అన్నా ఏమైందన్నా
కానీ
ఆమె అట్లా చెప్పకు, ఇగో నేను ఏమంటున్నా, ఇప్పుడు వద్దు అనుకుంటున్నాం, దానికి ఏం
కాలు పట్టుకుంటా అంటుంది. నేను అంటలే, అన్న అంటుండు, అన్నతో మాట్లాడు.
దేనికన్నా దేనికన్నా
దేనికంటే ఏం వద్దు అనుకుంటున్నాం, నువ్వు అంత పెద్ద డిస్టర్బెన్స్ చేసిన.
అన్న ఇప్పుడు నువ్వు తీసేస్తావు అన్న, దాని తర్వాత మా ఫ్యామిలీ మొత్తం రోడ్ పైనకి వచ్చేస్తుంది. నన్ను మా అన్న కూడా జాబ్ చేస్తాలే అన్న, నేను ఒక్కదానే చేసుకుంటున్నా, ఇల్లు మొత్తం మేనేజ్ చేస్తున్నా, ఇంకెట్లా కావాలన్నా?
అరే నా వల్ల నడుస్తుంది.
నువ్వు తీసేస్తే నేను ఏడ పోవాలి అది ఒక్కటి చెప్పే అన్న.
అన్న నీకు ఇష్టం లేదా నేను చేయడం సరే, రీజన్ ఒక్క మెయిన్ రీజన్ చెప్పన్నా, నేనే సొంతంగా వెళ్ళిపోతా అన్న.
ఇప్పుడు నేను మొన్న మొన్నటిదాకా నువ్వు చే నువ్వు నేనే అడిగిన చేస్తావా అంటే సరే అని చెప్పినావు. దాని తర్వాత ఆ జాబ్ వదులుకున్నావు, నేను కాదు అని చెప్తలే, కానీ ఇప్పుడు ఇక పరిస్థితి బాగాలేదు.
జాబ్ కూడా వదిలేసుకున్నా కదా అన్న నీకోసం.
ఏ ఆఫీస్ అయినా కొన్ని వర్కే మనం చూస్తాం.
అన్న నువ్వు డైరెక్ట్ నన్ను అంటున్నావు అన్న, డైరెక్ట్ నన్ను అంటున్నావు.
దాని తర్వాత నాదేం లేదు చెప్పురా బాబు, వీళ్ళే వీళ్ళే నాది ఏం లేదు, వీళ్ళకి చెప్పమని చెప్పురా బాయ్ చెప్పు.
Harika ఇక అర్థం చేసుకో అక్క, నువ్వు కూడా అన్న ఎందుకు చెప్తుండవు అని చెప్పి.
Babbu నీతో కూడా మంచిగా ఉంటా కాడా, మళ్ళీ ఎవరికి ప్రాబ్లం ఉంది అన్న?
అక్క నాకు నాకు నీతో ఏం ప్రాబ్లం లేదు.
నిన్న వరకు క్షమించండు, నేను సారీ కూడా చెప్పిన.
ఏమో అన్నకేమనిపిస్తుంది నువ్వు కూడా అర్థం చేసుకోవాలా.
సడన్ గా సడన్ గా ఆయనకి ఏమనిపించింది, ఎవరు ఏం చెప్పింది నాకు అదొక్క మెయిన్ రీజన్ చెప్పమని నేను సొంతంగా వెళ్ళిపోతా అన్న.
ఏమో నేనైతే నేనేం చెప్పలేదు అక్క.
నాకు ఒక మెయిన్ రీజన్ కావాలన్న, నువ్వు రీజన్ లేకుండా తీసేస్తే నేను వెళ్ళానన్న. మెయిన్ రీజన్ నాకు ఒకటి చెప్పే, నేను సొంతంగా వెళ్ళిపోతా అన్న, నీకు ఒక్క క్వశ్చన్ ఇవ్వను అన్న. అన్నకు జాబ్ లేదు, మొత్తం ఇల్లు నేనే చూసుకుంటున్నా అన్న. ఇంకా ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే నేను దీంట్లో చేస్తున్నా, మా మమ్మీ హ్యాపీ ఫీల్ అవుతుంది. నీకు మొన్న కూడా చెప్పినా అన్న, నీ నీ వల్ల ఎవ్వరు నాతో మాట్లాడతలే, వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే నాకు హ్యాపీ ఫీల్ అవుతుంది అన్న. నేను ఎట్లా అయిపోయినా నువ్వు చూడాలి అన్న, నువ్వు వచ్చిన తర్వాత నుంచి నేను ఒక లెవెల్లో వచ్చిన, ఒక హ్యాపీ ఫీల్ అవుతున్నా అన్న.
ఇగో ఫేమ్ నేను అందరికి ఇస్తా ఇప్పుడు, అట్లా అని కాదు. ఫేమ్ మనకి ఫేమ్ ఇగో అయినా అయినో అయినో ఫేమ్ వచ్చినాక ఒక లెక్క, ఫేమ్ పోయినాక ఒక లెక్క.
అన్న ఫేమ్ అనే కాదన్న నీది
చాలా మందికి ఎన్నో చూసినా నేను,
అన్న. స్టార్టింగ్లో చెప్పినానన్న, అందరు చెప్తారేమో నేను అందరిలాగా కానీ అనేసి ఒక్క డైలాగ్,
సేమ్ అందరు ఇట్లనే చెప్తారు స్టార్టింగ్లో.
అంతెందుకు
నేను ఈ ఒక్క డైలాగ్ అయితే నీకు చెప్పినానా సరే.
నాతోనే
ఇన్ని వన్ మంత్ కూడా కాలే కదా అన్న, వన్ మంత్ కాకముందే నీకు ఇంత అంతగానం ఎవరు ఏం చెప్పేసిర్రో నాకు అర్థం కావట్లే. కానీ నా గురించి ఏం తెలుసుకోలే అన్న నువ్వు ఇంకా సరిగ్గా.
ఇగో నేను
చెప్పిర్రు అని ఎందుకు అనుకుంటున్నావు? అన్నకే అనిపించింది అని అనుకోవచ్చు కదా అక్క.
ఇగో అన్న కనిపిస్తే అన్న డైరెక్ట్ చెప్తాడు.
మరి చెప్తుండే డైరెక్టే చెప్తుండే.
నిన్న వరకు బాగానే ఉండే బాబు, నిన్న వరకు మేము ఎంజాయ్ కూడా చేసినాం, అన్న సారీ కూడా చెప్పిన, మంచిగా మాట్లాడినాం కూడా అన్నతో.
ఇప్పుడు
సడన్గా ఈరోజు ఎందుకు వచ్చింది బాబు?
నాకేం ఎవరైతే నా ముంగటైతే ఎవరేం చెప్పలేదు. నేను అదే నేను అన్ననే తీస్తున్నా అనుకుంటున్నా.
అన్న ఏమున్నా చెప్పరు నన్ను, కరెక్ట్గా చెప్పు. నీ వల్ల నాకు ఫస్ట్ ఇల్లు నడుస్తుంది అన్న, నన్ను తీసేస్తే నేను జాబ్ కూడా వెతికే అంత నాకు అది లేదన్న. ఇప్పుడు
ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
నేను అన్న ప్రెసెంట్ ఉన్నాం, మమ్మీ ఊళ్ళో ఉంది, నాతో కుక్ ఉంటుంది
బయట చేస్తే ఇప్పుడు ఏమైంది మళ్ళీ జాబ్ చేసుకొని ఏం?
అన్న. బయట చేయడం ముఖ్యం కాదన్న, ఈడ నాకు హ్యాపీనెస్ వస్తుంది, ఒక ఫ్యామిలీ దొరికారు. బయట చేసి ఇష్టం వచ్చినట్టు తిడతారు వాళ్ళు, మీరైతే సంజాయిస్తారు మనోళ్ళు అనుకొని.
ఇంత బాధపడుతుంది Harika,
స్పందన ఏమైనా హెల్ప్ చేయరు చెప్పుర్రు కదా ఒక మాట, ఒక్క మాట.
వాళ్ళు ఏం మాట్లాడతారు అన్న? వాళ్ళే ఇరికిచ్చిర్రు కదా, వాళ్ళు ఏం మాట్లాడతారు?
ఆమె అంత ఏడుస్తుంది కదా స్పందన.
నువ్వు అన్నగో వాళ్ళిద్దరికి వీళ్ళు ఉంటే నచ్చుతలేదు, నాకు
అరే అన్న చెప్పన్నా, మేము మమ్మల్ని అంటుంది.
చూడండి ఏంది అన్నకు Priyanka ఇరికిచ్చినామని నువ్వు రిక్వెస్ట్
అర్థమైంది.
కాదు స్పందన, రిక్వెస్ట్ చేసుకుంటా స్పందన, ఆయన డైరెక్ట్ ఛానల్ నుంచి తీసేస్తా అంటే అంతగానం నిన్న వరకు బాగానే ఉండే, అంతగానం సడన్ గా ఎవ్వరు ఏం చెప్పారు నాకు మెయిన్ అది కావాలి అన్న.
చేసుకుంటే అన్న ఒప్పుకుంటాడేమో. నువ్వు అన్నని అడుగు, మాట్లాడు మరి అన్నతోని. డైరెక్ట్ అన్ననే అడుగు, డైరెక్ట్.
నువ్వే చెప్పన్నా, వీళ్ళైతే మాట్లాడు.
నాదేం లేదు, వీళ్ళ ఇష్యూలే, నాకేం లేదు. నేను ఒకటే అంటున్నా, నాకు ఇప్పుడు ఇగో నేను అంతమందికి ఇగో
డైరెక్ట్ చెప్తున్నా కదా, ఇంకేం కావాలి స్పందన?
నా పేరు ఏదైనా
నేను అందరికి ఇగో
ఇగో
నా పేరు
నేను ఒక
నాకైతే నీతో ఏం ప్రాబ్లం
చేస్తుందా?
ఇగో ఇను
లేదు
ఇగో నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే క్షమించండి,
ఇప్పుడు
అమ్మ. నువ్వు నా నా నీకు నేనే నేనే అడుగుతున్నా అమ్మ తల్లి, నాకు సంబంధం లేదమ్మా.
కానీ గిట్లా తీసేస్తా తీపిస్తా ఇది ఒక్క మాట.
మేము ఎవరమ్మా నిన్ను తీపియనీకి? నువ్వెట్లా మేము కూడా అట్లా.
మీరు ముందు నుంచే ఉన్నారు కదా, ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చినా కదా, మీకు నచ్చట్లేమో, నాతో బాండ్ మీకు సెట్ కావట్లేమో, మీరు పోయి ఏదో చెప్పారేమో, నాకు తెలియదు ఏం చెప్తున్నారో.
నేను నీ గురించి నేను ముందు నుంచే మంచిగా ఉంటాను నీతోని.
కానీ ఒక మాట ఏమున్నా నాతో మాట్లాడండి Harika, సారీ చెప్తా నేను. కానీ ఇగో యాజ్ ఏ సిస్టర్ నన్ను క్షమించండి, కానీ గిట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఇగో నేనే నీకు చెప్తున్నా అమ్మ, నాకు తెలియదమ్మా తల్లి, అన్నని అడుగు. నువ్వు దండాలు పెట్టి సారీ అని మాకు చెప్తే మేమేం చేస్తాం? అన్నతో మాట్లాడుకో.
నిన్న వరకు అందరు మంచిగా ఉన్నారు, సడన్గా తీసేస్తా అంటే నా వల్ల కాదు.
నేను ఈ రోజున నీతో గొడవ పడ్డానా?
మెయిన్ రీజన్ చెప్పే నేను ఏం మాట్లాడను, వెళ్ళిపోతా అన్న. ఒక్క మాట అన్న,
చెప్పు, వాళ్ళతోనే మాట్లాడు, నాదేం లేదు. వాళ్ళే
అరే
అరే ఆమె మమ్మల్ని
అందరు.
వాళ్ళు వాళ్ళు అంటావేందన్నా
అంటుందన్న, వాళ్ళు వాళ్ళ
వాళ్ళతో ఏం మాట్లాడాలన్నా?
ఇప్పుడు నేను ఒక ఇప్పుడు గల్లీలో ఎంత ప్రాబ్లం అయింది,
మరి? అదే కదా మెయిన్ ఇష్యూ, అది చెప్పు ఆమెకి. వాళ్ళు వాళ్ళు అంటావు,
ఈమె ఇప్పుడు షూట్ అట్లా చేసింది సరే, మనం ఎప్పుడు ఏం షూట్ చేసినా ఓ ఏనో ఎప్పుడు టెన్షన్ పడ్డా, ఎందుకంటే ఇప్పుడు మన మీదకి వస్తుందని మనం టెన్షన్ పడ్డాం.
ఎంత టెన్షన్ పడ్డావన్నా నువ్వు, అది చెప్పు.
ఇప్పుడు మనం ఏడ ఏం చేసినా ఒక పక్కన పక్కన వాళ్ళకి ప్రాబ్లం చేయకుండా చేస్తాం.
దానికి సారీ చెప్పినా కదా అన్న,
గల్లీలో అందరు చూస్తారు ఇదేంది న్యూసెన్స్, మనం మనకు కామెడీగా అనిపిస్తుంది, మనకు వీడియో వచ్చింది అనుకుంటాం, కానీ గల్లీలో అట్లా అనుకోరు కదా, అందరు సీరియస్ అనుకోరు.
సాయంత్రం గొడవైంది, మెయిన్ మెయిన్ రీజన్ అదే, అన్న చెప్తుంది అదే.
చూస్తే
స్పందన Harika మీ వర్షన్ చెప్పుర్రి అన్న, మీ మీదనే వదిలేసిండు, మీకు ఇష్టమా లేదా చెప్పేసాను డైరెక్ట్.
ఇగో నాకు ప్రాబ్లం అయితే ఏం లేదన్న.
ఒక మాట చెప్పే స్పందన
ఊక స్పందన స్పందన అన్న రియల్గానే ప్రాబ్లం ఉంది ఉంది చెప్పుకో. ఇప్పుడు నా అవునా అన్న నేనే తీపిస్తున్నా అని చెప్పుకుంటున్నా సరేనా? నేనే నేనే అంటున్నా పో.
ఉంది కదా, అదే నా ముఖం పైన చెప్పేసి ఇంతవరకు ఇంతవరకు రాదు కదా.
ఉంది ప్రాబ్లం ఉంది, ముఖం మీద చెప్తున్నా. నువ్వు ఊకుకే నా జోలికి వస్తున్నావు అందుకే చెప్తున్నా.
నువ్వు డైరెక్ట్ అన్నకు చెప్పే బదులు నాకు చెప్తే నేను సొంతంగా పోతుండే.
చెప్పా చెప్పా అన్నకే చెప్తా, అన్నతోనే మాట్లాడుకుంటా.
ఏం చెప్పా? అరే
మళ్ళీ నీకు ఏం
ఏముంది
ఇంత ఇంత చెప్పు మళ్ళా
బాధలు, ఆమె మీద ఏం బాధలు నువ్వు ఎప్పుడు అది మళ్ళీ అందరికీ తెలుస్తుంది కదా.
చెప్పా నేను అన్నతో మాట్లాడుకున్నా, అన్న నీకు చెప్పేసిండు కథ మాడికే.
అందరి ముందు చెప్పు స్పందన, అందరికి తెలుస్తుంది.
అన్న.
అన్నకు చెప్తే ఎట్లా?
అన్న కాలు మొక్తా అన్న, అసలు ఇట్లా చెయ్యకండి అన్న, రోడ్ పైనకి వచ్చేస్తా నేను, లేనిపోని కూడా పెట్టేస్తారు ఇప్పుడు.
అనే
నేను వేస్తున్నానో లేదో దేవునికి తెలుసు, అన్నకు కూడా తెలుసు. ఊకే ఆమె నన్ను పాయింట్ అవుట్ చేస్తుంది కాబట్టి అంటున్నా సరే ప్రాబ్లం అని చెప్తున్నా.
స్పందన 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 సరే ప్రాబ్లం కదా
నీ లెక్కనే ఒక ఆడపిల్ల కదా స్పందన.
సరే
నాతో సారీ చెప్తున్నా, యాజ్ ఏ సిస్టర్ నన్ను క్షమించేయి.
అరే నేను చెయ్యాలి అంటుంటే, ఇగో నేను చెయ్యాలి అంటే నువ్వు నమ్ముతలేవు కదా, అందుకే ఒప్పుకుంటున్నా
నేను ఏం తప్పు చేస్తున్నా నాకు నీతో కాదు, నేను ఏం తప్పు చేసినానో నీకే తెలియాలి. ఆ తప్పు చేస్తే నువ్వు డైరెక్ట్ వచ్చి నన్ను అడగాలి, అరే Priyanka నువ్వు ఇట్లా చేస్తున్నావు కదా, అన్నతో క్లోజ్గా ఉన్నా అని నీకు అదవుతుందా, లేకపోతే అన్న నన్ను ఎక్కువ ఇది
ఇంతగానం ఏడుస్తుంది చెప్పురా. అరే
అని నువ్వే అనుకుంటున్నావు కదా, అనుకో.
చేస్తున్నాను
అందుకే నేను ఏమంటున్నా, నువ్వు ఇంకా నన్ను పాయింట్ అవుట్ చేస్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నా.
అనుకోట్లే. తెలుస్తున్నాయి స్పందన, తెలుస్తున్నాయి.
ఇది కూడా చెప్తున్నా నేను, నేను కావాలని ప్రాబ్లం ఉంది అంటలే.
అరే మొన్న వరకు మంచి మంచిగా ఉండే వ్యక్తి సడన్ గా చేంజ్ అయినానంటే ఎవరో ఏదో చెప్తేనే చేంజ్ అవుతారు, ఉట్టిగానే ఎవరు కారు.
సరే నేనే చెప్పినా నాదే మిస్టేక్, సరేనా?
స్పందన
నువ్వు అని ఉండు, నేనే వెళ్ళిపోతా, సరేనా?
ఒప్పుకున్నావు కదా, చలో నేనే వెళ్ళిపోతా, నేనే వెళ్ళిపోతా, వద్దు.
నేను వెళ్ళిపోతా, నువ్వు ఉండు,
ఇగో మీరు
ఇద్దరు పడతారు
అవసరం లేదు, పోతా నేను.
మీరు ఇప్పుడిప్పుడే వచ్చిర్రు, నేను నేను కా నా నాశ నా జీవితం నాశనం చేస్తున్నారు కదా, చేసుకోండి, నేనే వెళ్ళిపోతా స్పందన.
ఉండు ఇగో ఉండు. సరే నాశనం చేస్తున్నామా లేదా అన్నకు తెలుసు, అందరికీ తెలుసు.
ఇగో నేనుండా, సరే
నేను చెప్తే నేను చెప్పినా అంట, నేను చెప్పలే అంటున్నా, నువ్వు నమ్ముతలేవు.
సరే
నమ్మకపోతే నేను సరే నేనే చెప్పినా ఒప్పుకున్నా, ఓకేనా?
అన్న, సరే అన్న, ఆమె వెళ్ళడం నాకు ఇష్టం లేదు.
ఇగో నాకు ఈడ ఏం చెప్పకు, నీకు ఏం చెప్పాలన్నా కెమెరాకి చెప్పు.
ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లే నీకు.
ఊకే అన్న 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 అని అనుకుంటా నన్ను పాయింట్ అవుట్ చేస్తుంది.
కాదు నువ్వు డైరెక్ట్ చెప్పేసినావు కదా, నేనన్నా ఉండాలి నువ్వన్నా ఉండాలి.
నేనే వెళ్ళిపోతా అంటున్నా, నువ్వు ఉండు అంటున్నా, నువ్వు ఉండు, నేను వెళ్ళిపోతా, నువ్వు బతిమలాడుకో.
నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్ళకు. ఇగో నేను నిన్న మొన్న వచ్చిన అమ్మాయి, నేను నిన్న మొన్న వచ్చిన అమ్మాయి, మీరు ఉండండి, మీరు హ్యాపీగా ఉండండి. అన్న నాతో ఏదన్నా తప్పు అయితే క్షమించన్న. నాన్న
అరే హర్ష నువ్వు ఊకే పోనీ అంటే చెంపాలాడుతానా చెప్తున్నా, ఊకే నా జోలికి ఎందుకు నేను అనలేనా?
నువ్వే అంటున్నావు కదా స్పందన, నీకే ప్రాబ్లం ఉందని. ఇప్పుడు నువ్వు అంటున్నావు ప్రాబ్లం ఉంది, నేనేమన్నా
నేను అనలే. మరి అరే ఊకుకే నా జో నన్ను పాయింట్అవుట్ చేస్తుంది కాబట్టి ఒప్పుకున్నా అంటున్నా నేను.
నేనైతే ఇగో ఏం చెప్పాలనుకున్నా నేను, ఎందుకంటే నీ ఛానల్లో నీకు తెచ్చిన ఇప్పుడు నువ్వు పోతున్నా, అందుకే నేను వీడియోలో నేను చెప్పాలని నేను అందుకే నేను కెమెరా పెట్టినా.
అన్న నీ
ఇప్పుడు ఏం మాట్లాడాలా నువ్వు అది
ఎందుకంటే మళ్ళా పోయి తీసేసిర్రు అని చెప్పి వీడియోలు పెడతారు అట్లా అని చెప్పి ముందే చెప్తున్నాం అక్క.
అన్న ఏం తీయలే, నేను సొంతంగా పోతున్నా, మీ పైన ఏం బ్లేమ్ లేదు. నేను నాకు నాకు కూడా జర ఇబ్బంది అయిపోతుంది.
నన్ను బద్నాం చేసే పోతున్నా, నువ్వు ఉత్తా పోతలేవు.
సరే గాయస్, స్పందన వల్ల ఏం పోతలే, నేను నా సొంతంగానే పోతున్నా.
స్పందన వల్ల పోతున్నా, స్పందన తీపిస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నావు.
నేను వీళ్ళు ఇట్లా చేస్తారని అనుకోలే, నేను పోయి ఆడ మాట్లాడుతున్నా కాదు.
అదే ఇగో అనుకోలే అనుకుంటానే చేయు.
ఇగో వీళ్ళు అనకు వీళ్ళు అట్లా ఎక్కించి చెప్పేది ఉంటే నువ్వు ఇన్ని
ఉన్నామా
అన్నా, ఆడపోయేందుకు బాధపడుతున్నావు అన్న?
రోజులు కూడా ఇక్కడ దాకా ఉండకపోతుండే.
ఇడికి రా అన్నా.
ఈ ఈడు వరకు ఉండకపోతుండే కదా ఆల్రెడీ, ముందు
నేను అట్లా
ఆయన
నుంచి
ఎప్పుడు నీకు నా మీద
బాధపడుతుండు కదా,
ముందు నుంచి
డౌట్ ఉందా? నా
అన్నా ఇడికి.
ముందు నుంచి
మీద డౌట్ ఉందా?
ఆఫ్ కెమెరా మంచిగా తీయ మాట్లాడుకుంటే మంచిగానే ఉంటాం.
నా మీద డౌట్ ఉందా? లేదు కదా.
ఈ వీడియోకి వచ్చేసరికి నువ్వు ఇట్లా అమ్మ నువ్వే అన్నవేమో స్పందన అన్నట్టు అంటున్నావు.
అదే అంటున్నా. వీడియో ఇగో వీడియో లేనప్పుడు నువ్వు స్వీట్ గా మాట్లాడుతావు, పైన ఊరికనే వెళ్తావు, అన్న దగ్గర ఏం మంచిగా
నువ్వు మరి నీతో మంచిగానే ఉంటా కదా, తెలుసు కదా, మరి ఎందుకు అంటున్నావు?
అరే అసలు నీకు ఇష్యూ ఉందా ఈమెతోని?
ఉంటావు కాబట్టి చెప్తున్నా.
అరే ఆమె నన్ను అడుగుతుంది, ఎందుకు
అయినా ఆర్గ్యూ
నేను ఇప్పుడు
అడుగుతుంది?
చేస్తుంది దేనికి మళ్ళా?
అలాగే చెప్పొచ్చు సైలెంట్ ఉండి నేను చెప్పలేదని.
సరే అన్న,
ఆమె ఎక్కువ పాయింట్ నన్నే చేస్తుంది కదా Harika, నువ్వు కూడా ఇట్లానే రియాక్ట్ అవుతావు నిన్నంటే.
సరే అమ్మా తప్పైపోయింది స్పందనక్క, తప్పైపోయింది
అన్నా ఏదో ఒకటి క్లియర్ చేయరా అన్నా.
అరే అన్నా
నువ్వైనా గిచ్చ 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 కిందికి వచ్చిన
అన్న.
ఏందన్నా
కింద
వచ్చిన వాళ్ళ నేనే పోతానా ఉండు.
నీ కాలు పట్టుకుంటా
ఏ
ఏ చీ
స్పందన,
జరుగు Priyanka, ఇది
అరే
స్పందన ఒక మాట విను.
ఏం చేస్తుంది? నన్ను ఇంకా గలీజే నీకు కాలు పట్టుకుంటున్నావు, చేసింది చాలమ్మా, వద్దు నువ్వు ఉండు, నేను పోతా, జరుగు అన్నా తీసుకో అన్నా ఆమెని, వద్దు వద్దు వద్దు.
ఇగో నన్ను నిన్ను గలీజ్ చేయడానికి కాదు స్పందన, ఇగో ఈడికి వచ్చిన తర్వాత మంచి ఫ్యామిలీ దొరికింది నాకు, యాజ్ ఎ సిస్టర్ దొరికి. నువ్వు కూడా గీడా చూ.
యాజ్ అ సిస్టర్ లాగా అనుకుంటే నువ్వు ఇవాళ నన్ను ఇట్లా బదలాం వేయకపోవు.
అరే నువ్వే చెప్పినావు కదా స్పందన, నా బ్యాక్గ్రౌండ్ ఏంది ఏం లేదు నీకు తెలియదు స్పందన.
నేను చెప్పినా కదా, సరే నేనే చెప్పినా, ఉండు ఉండు, నేనే చెప్పినా
మీ డాడీ ఏం చేస్తాడు?
నేనే వెళ్ళిపోతా, నేనే
Priyanka, నువ్వు ఉండు.
మీ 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 బ్యాక్గ్రౌండ్ అసలు నాకు ఇప్పుడు దాకా నేను అడగలే, మీ బ్యాక్గ్రౌండ్ ఏంది అసలు?
వెళ్ళిపోతా నేనే అన్న. మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, మాకు
అందరు మిడిల్ క్లాసే, మీరు మిడిల్ క్లాస్, మేము పిచ్చపోళ్ళం, మేము అట్లా చెప్పుకుంటాం.
ఎట్లా చెప్పాలన్న?
గరీబ్ వాళ్ళం మేము.
అలా చెప్పాలంటే ఎందుకు అది చేస్తున్నావు? నేను ఏమంటున్నా, మీ ఫ్యామిలీ ఏంది, మీరు ఏం చేస్తారు, మీ డాడీ ఏం చేస్తాడు, మీ డాడీ మీ మమ్మీ ఏం చేస్తారు? వీళ్ళు ఇల్లు నీ ఒక్క ఒక ఆమె మీద నడుస్తుంది.
అన్న డాడ్ ప్రజెంట్ ఒక్కదానిపైననే నడుస్తుంది అన్న. అన్న జాబ్ చేస్తలే ప్రజెంట్ చూస్తున్నాడు.
ఆ మమ్మీ ఏం చేస్తుంది?
మమ్మీ హౌస్ వైఫ్ అన్న, డాడీ కోల్కతాలో పనిచేస్తాడు, ఇక్కడ ఉన్నాడు అన్న.
డాడీ ఈడ ఉండడా? అంటే కొట్లాట అయిందా లేకపోతే
ఏ లేదన్న, కోవిడ్ తర్వాత మేము కూరగాయలు పెట్టిన తర్వాత ఆడ జాబ్ షిఫ్ట్ అయింది, దాని తర్వాత అక్కడికి వెళ్ళిపోయారు.
వెజిటేబుల్ షాప్ ఉండే మీకు?
కోవిడ్లో వెజిటేబుల్ స్టాప్ పెట్టుకున్నాం అన్న, దాని తర్వాత కోల్కతాలో షిఫ్ట్ అయిపోయారు, అక్కడే పని చేస్తున్నారు. మేము అంత దూరం ఉంటున్నాం కదా అన్న, జర పేరు వచ్చినా నాకు పేరు రాకపోయినా అరే మా డాడీని గుర్తుపడితే చాలని నేను అనుకుంటున్నా అన్న. మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ పేరు వచ్చింది, నేను ఎంత హ్యాపీ ఫీల్ అయినా నేను ఎక్స్ప్రెస్ చేసుకోలేనన్న. ఇప్పుడు సడన్గా మీరు తీసేస్తున్నారంటే నా వల్ల కాదన్న, నేను ఉండలేను కూడా. ఎందుకంటే ఒక ప్లేస్ ఇచ్చి సడన్గా ఆ ప్లేస్ గుంజుకుంటే ఎంత బాధ అనిపిస్తుంది, అది మీకు కూడా తెలుసా అన్న.
నాదేం లేదు, వీళ్ళందరూ చెప్తున్నారు. ఇప్పుడు నాకేందంటే నేను ఇక ఇప్పుడు కొన్నిసారి యూట్యూబ్ మంచిగా ఉంటుంది, కొన్నిసారి ఇప్పుడు ఒకసారి స్ట్రైక్ పడ్డది, ఒకసారి ఛానల్ వెళ్ళిపోయింది, అయినా కానీ అప్పుడు అందరికీ శాలరీలు ఎట్లనో ఒకటి చేసి ఇచ్చిన నేను.
అన్న సరే అన్న, నువ్వు బాధలో ఉంటే నీతో పాటు నేను బాధపడతా అంటున్నా కదా అన్న. నాకు
ఫైనల్గా నేనైతే ఒకటే చెప్తున్నా, నువ్వు ఇంత చెప్పుకుంటున్నావు నాకు, నేనైతే ఒకటే చెప్తున్నా, ఇదంతా నువ్వు మొన్న ఎట్లయితే చేసినావో మా ఇంటి ముందట అది నాకు నచ్చలేదు, అందుకని నేను తీసేస్తున్నా, ఓపెన్గా చెప్తున్నా.
అన్న ఇప్పుడు నువ్వు తీసేస్తే మీకు తెలిసిందే కదా అన్న, నేను ఏ ఎట్లా చెప్పుకోలేకపోతున్నా అన్న.
సో గైజ్ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అన్న ప్లీజ్ అక్క అన్న,
ఇయ్యకు అంటే ఏం చేయాలా?
ఆమె కొత్త కొత్త కదా, ఆమెకేం తెలుసు అట్లా న్యూస్ ఏం చేయొద్దని చెప్పి.
నాకు తెలియదు అన్న. మీరు నాకు ఎట్లా చేయాలి ఏం చేయాలి చెప్తే నాకు అర్థమవుతుంది అన్న. సడన్గా మీరు ఇట్లా తీసేసి ఎట్లా అన్న? మీకు తెలుసు నేను ఏ ఎట్లా ఏ స్టేజ్ నుంచి మీ మీ దగ్గరకు వచ్చిన, ఒక డిప్రెషన్లో ఉండే, మీరే కదా తీసింది నన్ను ఆ టైంలో. సరే అన్న వెళ్ళిపోతాను, మీకు సంతోషం, ఒక్క మాట చెప్పండి.
మాకు కావాల్సిన సంతోషం వెళ్ళిపో.
సరే అన్న.
మీరు అట్లా అంటున్నావేమన్నా?
ఇగో మళ్ళీ ఆమె ప్రాంక్ చేస్తే మేము చేద్దాం.
మళ్ళీ నువ్వు ప్రాంక్ చేస్తే మేము చేద్దాం. అరే
Priyanka.
దాదా బాధపడకి ఇట్రా, ఏడవకి ఇట్రా.
ఫుల్ ఏడిచేసి ఆమె వీడియో. అరే సారీ సారీ కదా, నేను నువ్వు ఎట్లా సారీ చెప్పినా నేను కూడా అట్లనే సారీ చెప్తున్నా అంతే.
ఎందుకు వచ్చింది?
ప్రాంక్ చేసిన ఇది.
ఇలాంటి ప్రాంక్ దేనికన్నా?
అరే అన్న ఏదన్నా నా మీద మస్తుంది స్పందన, నువ్వే చెప్పినా నువ్వే చెప్పినా నువ్వే చెప్పినా అంటుంది.
సో గైస్ చూసుకొని మొత్తం స్పందన మీదనే టార్గెట్ పెట్టింది. ఎందుకంటే స్పందన వీళ్ళిద్దరికి ఊకే కొట్లాట అవుతూనే ఉంటాయి.
మొత్తం ఎట్లా కొట్టుకుంటారు అంటే గిన్నెలు బొగాన్లు కట్టుకొని కొట్టుకుంటారు వీళ్ళు, జుట్లు గిట్లు కట్టుకొని కొట్టుకుంటారు.
లే అన్న కొట్టుకుంటాం మళ్ళీ మంచిగానే ఉంటాం, అట్లా ఏముండదు.
మళ్ళీ కలిసిపోతారు కొంతసేపట్ల.
అప్పుడు వీడియోలో తిడతారు కదా, చెప్పాలా మాత్రం రావనా.
అంటే అప్పుడే అర్థమైంది ఈ ఆడోళ్ళు డేంజర్, ఒక సెకండ్ లో కొట్లాడతారు, ఒక సెకండ్ లో కలిసిపోతాడు.
ఈ నలుగురు ఆడోళ్ళు మస్తు డేంజర్ అన్న.
One two three నేను మేల్గా.
two three four.
సో గై సో గైస్ ఇప్పుడు ఈ టార్గెట్ ఏంటంటే, అరే ఎందుకు ఏడుస్తుంది? అరే ఈమె ఏడుస్తుంది.
అరే ఏడవకు ఏడవకు ఏడవకు
ఆ, అబ్బా అబ్బా ఛీ, ఏడుతుంది అనుకున్నాం కదా అన్న.
సారీ.
ఏడవకు.
ఏ.